Hello foodies, welcome to Chitti Rangoli and vlogs. Today special is simple easy snack పెసర గారెలు. ఈ గారెలు తినడానికి చాలా బాగుంటాయి. Let's start. ముందుగా పెసర్లను ఒక మూడు గంటలు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇందులో నుంచి ఒక పావు కప్పు పెసర్లను పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ గారెలు మనకు ఎక్కువ నూనెను పీల్చవు. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కట్ చేసుకున్నాం కదా, అందులోనే మనం మెత్తగా చేసిన పేస్ట్ను కూడా కలపాలి. అందులోనే మనం సరిపడా కరివేపాకు, సాల్ట్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న కొంచెం పప్పు ఉన్నది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. అలా పక్కన పెట్టుకొని అలా చేయడం వల్ల మనకు క్రిస్పీగా వస్తాయి. మంచిగా కలుపుకొని వేడివేడి నూనెలో మీడియం టు హై ఫ్లేమ్లో ఎర్రగా క్రిస్పీగా వేయించాలి. మీరు కనుక ఈ గారెలను ప్రసాదానికి పెట్టినట్లయితే ఆనియన్స్ని స్కిప్ చేయండి. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. మీరు ఇలాంటి పెసరపప్పు గారెలు ట్రై చేస్తారా? ఒకవేళ ట్రై చేస్తే ఎలా ఉందో నాకు ట్రై చేసి కమెంట్ చేయండి. వర్షం పడినప్పుడు ఇలా వేడివేడిగా గారెలు చేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.